హాయ్ అండి, welcome to YDTV. ఈ రోజు YDTV బ్రాహ్మణ వంటల్లో వెయిట్ వెయిట్ ఒక్క నిమిషం. ఏంటి ఖాళీ ముక్కుడు చూపిస్తున్నారని అనుకుంటున్నారా? ఖాళీ బాణలి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? కాదండి. ఇవాళ రెసిపీ వచ్చేసి, రెసిపీ మీరు చూస్తూ ఉండండి, నేను చెప్తూ ఉంటాను. ఇవాళ రెసిపీ వచ్చేసి ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చెప్పబోతున్నా అండి. మొన్న నేతి మిఠాయిలు చేశాం కదండి, ఆ నేతి మిఠాయిలు మా అత్తయ్య గారు అన్నారు మేము ఇంట్లోనే తయారు చేసుకుంటాం నెయ్యి అని. ఎలాగా అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. మనకి పాలపైన పెట్టిన తర్వాత పాలపైన మీగడ వస్తుంది కదండి. ఆ మీగడని మనం గనక ఒక గిన్నెలోకి తీసుకున్నట్లయితే ఒక 1 వీక్లోనే మనకి పెద్ద బౌల్ నిండా మీగడ వస్తుందండి. ఆ మీగడ గనక మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు అంటే తీసింది తీసినట్టు ఒక బౌల్లో పెట్టుకొని ఆ బౌల్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే 1 వీక్ కల్లా మీకు ఆ బౌల్ పెద్ద బౌల్ నిండిపోతుందండి. అలా పెద్ద బౌల్ నిండిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఈ మీగడ అనేది వేసేసి ముందు రోజే మీరు కూల్ వాటర్ బాటిల్ ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఆ కూల్ వాటర్ బాటిల్ ఈ మిక్సీ వేసే టైంలో మనకు వాటర్ అనేది కూల్ వాటర్ అనేది యూజ్ అవుతుంది అనమాట. ఎలాగా అంటే మనం మిక్సీ వేసే టైంలో మధ్య మధ్యలో స్ట్రక్ అయిపోతున్నట్టుగా చిక్కగా అవుతూ ఉంటుందన్నమాట. ఆ టైంలో కనుక కూల్ వాటర్ని మిక్స్ చేసాము అంటే అది ఈజీగా గ్రైండ్ అవుతూ ఉంటుందన్నమాట. మనం కొంచెం కొంచెం మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోస్తే మిక్సీ వేయడానికి మనకి ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి కొంచెం వాటర్ సరిపోతుంది. అంటే ఇప్పుడు ఒక పావు లీటర్ వాటర్ సరిపోతాయి అనమాట. బాగా కూల్ ఉంటే మటుకి. మనము మిక్సీ కూడా ఎక్కువసేపు వేసాము అంటే ఆ మీగడ అనేది వెన్నలా మారి కరిగిపోవడం కూడా జరిగిపోతుంది అనమాట. ఎందుకంటే మిక్సీ ఎక్కువసేపు వేస్తే కింద నుంచి హీట్ తగిలి కరిగిపోతుంది. కాబట్టి చూసి జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత మనకి మజ్జిగ వెన్నపూస తయారైపోతుంది. ఆ వెన్నపూసని మనం గనక ఒక పెద్ద మూకుడులో తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని కరగబెట్టుకున్నాము అంటే ఫ్రెష్ ఫ్రెష్గా ఇంట్లోనే తయారు చేసుకునే పూస పూస మా అత్తమ్మ చేతి నేతిలాగానే మీకు కూడా అద్భుతమైన నెయ్యి అనేది వస్తుందన్నమాట. టేస్టీ టేస్టీగా ఉండే ఇంట్లోనే తయారు చేసుకున్న నెయ్యి అనేది మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అండ్ ఈ రోజు టాపిక్ వచ్చేసి నెయ్యి గురించి. ఇవాళ నేను రెసిపీ చెప్పిన నెయ్యి గురించి చెప్పా కాబట్టి రెసిపీ ఈరోజు టాపిక్ కూడా కొంచెం నెయ్యికి రిలేటెడ్గా చెప్పాలనుకుంటున్నాను అనమాట. ఏంటి అంటే లార్డ్ శివ ఉన్నారు కదండి, అంటే దేవుడు శివుడు ఉన్నాడు కదండి. శివుడికి ఇవాళ టాపిక్ వచ్చేసి శివుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం అండి. విష్ణుమూర్తికి ఎలా అయితే అలంకారం ఇష్టమో, అంటే విష్ణువు అలంకార ప్రియుడు అండ్ శివుడు వచ్చేసి అభిషేక ప్రియుడు అంటారండి. మూర్తి అలంకార ప్రియుడు అండి, శివుడు అభిషేక ప్రియుడు. కానీ శివుడికి ఏ పదార్థాలతో అభిషేకం చేస్తే ఏం ఉపయోగం అనే దాని గురించి ఈ రోజు వీడియోలో చెప్పబోతున్నానండి. నేను చాలా పదార్థాలు అయితే ఉన్నాయి, అన్ని గుర్తుపెట్టుకొని చెప్పడం నాకు కష్టమని నేను నోట్స్ కూడా రాసుకున్నాను అనమాట. ఈ నోట్స్లో చూసి చెప్తాను, ఎందుకంటే ఇది దైవానికి సంబంధించిన విషయం కనుక మనం తప్పుగా చెప్పకూడదు కాబట్టి నేను నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. నోట్స్ ప్రిపేర్ చేసుకొని నోట్స్లో చూసి చెప్తాను అనమాట. మీరు కింద వచ్చే రెసిపీని చూస్తూ నేను చెప్పే ఈ మాటల్ని కూడా వినండి ప్లీజ్. ఇంకా శివుడికి ఏ పదార్థాలతో అభిషేకం చేస్తే ఎలా ఏం ప్రాప్తిస్తుంది అంటే మనకి ఏం యూజ్ అని చెప్పని అనేసి చెప్పబోతున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ శివుడికి మనం ఈ రోజు రెసిపీ నెయ్యి కాబట్టి శివుడికి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్యం వస్తుందని చెప్పని అనేసి అంటారండి. ఇంకా గరికతో అభిషేకం చేస్తే మనం కోల్పోయిన డబ్బులు అనేవి మనకి తిరిగి వస్తాయి. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే ఏమన్నా అకాల మృత్యు దోషాలు ఉంటే పోతాయి. ఇంకా ఆవు పాలతో అభిషేకం చేస్తే సుఖ సౌఖ్యాలు వస్తాయి. ఇంకా పెరుగుతో అభిషేకం చేస్తే బలము ఇంకా ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు ఏమన్నా ఉంటే పోతాయి. అది కాక మనం ఆరోగ్యంగా ఉంటాము అన్నమాట. నెక్స్ట్ చెరుకుతో గనక అభిషేకం చేసినట్లయితే మనకు ధనవృద్ధి అనేది జరుగుతుందన్నమాట. ఇంకా చక్కెరతో అభిషేకం చేసినట్లయితే మనకున్న దుఃఖాలు కష్టాలు అన్నీ పోతాయని. మనం మారేడు దళాలతో గనక అభిషేకం చేసినట్లయితే భోగభాగ్యాలు మనకి కలుగుతాయి అంటారు. తర్వాత తేనెతో గనక మనం శివుడికి తేనెతో గనక అభిషేకం చేసినట్లయితే తేజోవృద్ధి జరుగుతుంది అంటారు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఒక నానుడు ఉందండి. ఏంటంటే మా అమ్మమ్మ గారు ఎప్పుడు అంటూ ఉంటారనమాట, నువ్వు పూర్వజన్మలో ఏదో అదృష్టం చేసుకున్నావే, శివుడికి తేనెతో అభిషేకం చేసావేమో, అందుకే నీ గొంతు అంత అందంగా ఉంది, అంత స్వరంగా ఉంది అని చెప్పని అంటూ ఉంటుంది అనమాట. ఇది ఒక సామెత అనమాట. కాబట్టి ఇలాంటి సామెతల్ని కూడా మీరు వింటూ ఉంటారు. ఇది నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇంకా వచ్చేసి శివుడికి తేనెతో అభిషేకం చేస్తే తేజవృద్ధే కాకుండా మన గొంతు సమస్యలు కూడా ఏమైనా ఉంటే పోతాయి అనేది దీని అర్థం అండి. తర్వాత మనం శివుడికి పూలతో అభిషేకం చేస్తే భూలాభం అనేది కలుగుతుంది. కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే సంపదలు కలుగుతాయి. ఇంకా రుద్రాక్షలతో అభిషేకం చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. తర్వాత భస్మం అంటే విభూతితో అభిషేకం చేస్తే మనం చేసిన పాపాలన్నీ తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. తర్వాత పసుపు నీటితో గనక అభిషేకం చేసినట్లయితే మన ఇంట్లో కానీ మన చుట్టాల దగ్గర కానీ శుభకార్యాలు జరుగుతాయి అన్నమాట. తర్వాత మనం నీటితో గనక అభిషేకం చేసినట్లయితే మనం నష్టపోయినది, మనం ఏదైతే నష్టపోతామో అవి మరి మళ్ళీ మనకి తిరిగి వస్తాయి అన్నమాట. మనం అన్నంతో గనక అభిషేకం చేసినట్లయితే అధికార ప్రాప్తి. అన్నం వలన ఇక్కడ శివుడికి అన్నంతో అభిషేకం చేయడం అనేది ఇక్కడ కీలకం అండి. ఎందుకంటే ఒక్క అన్నంతో అభిషేకం చేస్తే మనము అన్నపూర్ణాదేవిని శివుడికి అభిషేకం చేసినట్లేనండి. కాబట్టి దీనివల్ల ఎక్కువ మనకి లాభాలు ఉందంటే ఎక్కువ పుణ్యం అనేది సంపాదించుకుంటామండి. ఏమేంటివి అంటే అధికార ప్రాప్తి, మోక్ష మార్గం, ఇంకా దీర్ఘాయుష్యు అనే వరం కూడా పొందుతాం అన్నమాట. ఇంకా ద్రాక్ష రసం కానీ ద్రాక్ష పండ్లతో కానీ మనం అభిషేకం చేసినట్లయితే మనము చేసే ఏ పనులు అయినా విజయాన్ని అనేది సాధిస్తాం అనమాట. తర్వాత నేరేడు పండ్లతో కనుక, నేరేడు పండ్లతో కానీ నేరేడు జ్యూస్తో కానీ అభిషేకం చేస్తే మనకి వైరాగ్యం అనేది కలుగుతుంది అనమాట. తర్వాత కస్తూరితో అంటే కస్తూరి బొట్టు ఉంటుంది కదండి, దాంతో కనుక అభిషేకం చేసినట్లయితే చక్రవర్తిత్వం అంటే ఈ పూర్వం చక్రవర్తులు ఎంత భోగభాగ్యాలు అనుభవించారో, ఎంత సుఖంగా బతికారో అంత సుఖంగా బతుకుతామని అంటుంటారండి. ఇంకా మనం నవరత్నాలు ఉంటాయి కదా, నవరత్నాలతో కనుక అభిషేకం చేసినట్లయితే గృహ వృద్ధి ఇంకా గోవృద్ధి జరుగుతుంది అంటారండి. మామిడి పళ్ళు రసంతో కనుక మనం శివుడికి అభిషేకం చేసినట్లయితే దీర్ఘకాలంగా ఉండే వ్యాధులు అనేవి తొలగిపోతాయండి. ఈ విధంగా నాకు తెలిసినంత వరకు నేను చెప్పానండి. నాకు మా పెద్దవాళ్ళు చెప్పిన విధంగా నాకు తెలిసిన వాటిల్లో నేను చెప్పానండి. ఇంకా మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఇదే అండి వీడియో. మీకు కనుక రెసిపీ రెడీ అయిపోయింది, చూసేసండి. ఇంకొక విషయం ఏంటంటే మనము నెయ్యి కరగబెట్టిన మూకుడు ఉంది కదండి, ఆ మూకుడు అలా అంట్లలో వేసేయకుండా మీరు ఏదన్నా ఇంట్లో వంట చేసుకోవాలనుకుంటే, కూర ఏదో ఒకటి చేసుకోవాలనుకుంటే ఆ మూకుడులో చేసుకున్నారనుకోండి, రుచి ఇంకా అద్భుతంగా ఉంటుందండి. కాబట్టి మీకు ఒక చిన్న చిట్కా కూడా చెప్పేశాను. ఇంకో చిట్కా ఏంటి అని అంటే అండి, మీరు పాలు కాగబెడతారు కదా, కాగబెట్టిన తర్వాత ఆ పాలు ఫ్రిడ్జ్ లో పెట్టారనుకోండి, బయట పెట్టిన దానికన్నా ఫ్రిడ్జ్ లో పెట్టినప్పుడు మీగడ అనేది ఇంకా గట్టిగా మందంగా వస్తుంది అనమాట. అయితే ఇది ఇంకొక టెక్నిక్ అండి. ఇది ఇంకొక చిన్న చిట్కా చెప్తున్నానండి. ఏంటంటే పాలు అనేది కాగబెట్టిన తర్వాత ఫ్రిడ్జ్ లో కనుక పెట్టారనుకోండి, మనం బయట పెట్టిన దానికన్నా ఫ్రిడ్జ్ లో పెట్టే ఆ పాలు పైన కంటే మీగడ అనేది మందంగా వస్తుంది అనమాట. ఇదే అండి రెండో చిట్కా. మీకు కనుక ఈ వీడియో, ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching friends. మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్, ఒక్కొక్క కామెంట్ మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. కాబట్టి తప్పకుండా మిస్ చేయకుండా ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.